చూడచక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో ఓ తల్లిని సేవకు పుడతా మాయమ్మా తల్లిని సేవకు పుడతా మాయమ్మా చూడ చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా తల్లి కల్పవల్లి ప్రొద్దు ప్రొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానము చేసి వడివడిగా అడుగులు వేసి నీ అందాల గుడికే చేరి లలితమ్మకు మొక్కులు మొక్కి రాజన్నను అభిషేకించి బంగారు తల్లి నీకు కుంకు పూజలు చేసి మా పిల్ల పాపలందరిని పోయమ్మా చల్లంగా చూడాలమ్మాయమ్మా చల్లంగా చూడాలమ్మా మాయమ్మ చూడచక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో నాగమల్లి నా తల్లి కల్పవల్లి వేదాలు మాకు రావు ఏ పూజలు తెలియవు తల్లి నీ పారాయణమే తప్ప మేమే మేరుగము తల్లి అందాల శ్రావణమందు ఇంటింట పూజలు నీకు నీనామా సంకీర్తనమే మా భక్తి నైవేద్యముగా శతకోటి సూర్యతేజము నీవమ్మా లోకాలను ఏలే తల్లి లలితమ్మా లోకాలను ఏలే తల్లి లలితమ్మా చూడా చక్కని తల్లి చుక్కల్లో జాబిల్లి నవ్వుల్లో మల్లి నా తల్లి కల్పవల్లి మళ్ళీ జన్మంటూ ఉంటే లలితమ్మో తల్లిని సేవకు పుడతా మాయమ్మా తల్లిని సేవకు పుడతా మాయమ్మ చూడచక్కని తల్లి చుక్కల్లో బిల్లి నవ్వుల్లో నాగా మల్లి నా తల్లి కల్పవల్లి